సెప్టెంబర్ తొమ్మిదో తేదీన ఏలూరు రామకోటలోని శ్రీ సీతారాం బత్యా కళ్యాణ మండపంలో జిల్లా స్థాయి యోగాసన పోటీలు నిర్వహించనున్నట్లు కమిటీ అధ్యక్షులు Alapati Nageswararao, vice president M N V Muralikrishna, secretary M Mallikarjunarao, treasurer P Sambasivarao పేర్కొన్నారు. శుక్రవారం గో సంరక్షణ సమితిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఆలపాటి నాగేశ్వరరావు మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఈ పోటీలు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని, ఈ పోటీల్లో అన్ని స్కూళ్లు, కాలేజీ విద్యార్థులు, యోగా టీచర్లు మరియు ట్రైనర్లు అందరూ పాల్గొనవచ్చునని పేర్కొన్నారు. పది సంవత్సరాలు మొదలుకొని యాభై ఐదు సంవత్సరాల లోపు వివిధ బ్యాచ్లుగా ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. పోటీల్లో విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలకు ప్రశంసా పత్రాలు ఇవ్వడంతో పాటు విజేతలను త్వరలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు పంపడం జరుగుతుందని అన్నారు. యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనుబంధ సంస్థ అయిన ఏలూరు జిల్లా యోగాసన భారత్ ఆధ్వర్యంలో ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుందని, ఈ పోటీల్లో పాల్గొనేవారు తప్పనిసరిగా ముందుగానే సమాచారం అందించాలని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం అండి. కేంద్ర ప్రభుత్వం మరి ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్య భారత్లో భాగంగా ఫిట్ ఇండియా కార్యక్రమంలో దేశవ్యాప్తంగా కూడా యోగాసన పోటీలని నిర్వహించి మరి యోగాసనాలని రా ప్రపంచ స్థాయిలో కూడా తీసుకెళ్లాలనే దిశగా మరి యోగాసన భారత్ అనేటటువంటి ఒక ఆర్గనైజేషన్ని స్థాపించడం జరిగింది. దాంట్లో భాగంగా రాష్ట్ర స్థాయిలో యోగాసన భారత్ భారత్ ఆంధ్రప్రదేశ్, దానికి రిలేటెడ్గా యోగాసన భారత్ ఏలూరు డిస్ట్రిక్ట్ తరపున కార్యక్రమాలన్నీ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. మరి ఏలూరులో ఈ సంవత్సరం సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖున సీతారాం భర్తీయ కళ్యాణ మండపంలో ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు కూడా యోగాసన పోటీలు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో మరి ఆరు కేటగిరీలుగా పది సంవత్సరాల వయసు నుండి యాభై సంవత్సరాల వయసు వరకు ఉన్నటువంటి వ్యక్తుల్ని మరి ఐదు విభాగాల్లో పోటీలు నిర్వహించి ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు వచ్చిన వ్యక్తుల్ని నిర్ణయించి వారిని వచ్చే నెలలో రాష్ట్ర స్థాయిలో జరిగే పోటీలకి మరి పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని స్కూల్ విద్యార్థులు అలాగే ప్రైవేట్ వ్యక్తులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమ వివరాలన్నీ కూడా మరి సెక్రటరీ అయినటువంటి మల్లికార్జునరావు గారు తెలియజేస్తారు.
సో అందరికీ నమస్కారం అండి. ఇది యోగాసన భారత్, ఈ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క human ministry of youth affairs and sports సంబంధించి వాళ్ళకి అఫిలియేట్ అయ్యి ఉన్న ప్రారంభించబడిన సంస్థ అండి ఇది. ప్రపంచవ్యాప్తంగా ఇది యోగాసన భారత్ అని అఫిలియేట్ అవుతుంది. వరల్డ్ యోగాసన భారత్తో కూడా అఫిలియేట్ అయ్యి ఉన్న సంస్థ ఇది. ప్రతి సంవత్సరం ఈ యోగా అన్నదాన్ని ఒక కరికులంగా స్కూళ్ళలో ఇంట్రడ్యూస్ చేయాలని, స్కూళ్ళలో ఉన్న పిల్లల్లో ఉన్న దాగి ఉన్న వివే విశేషమైన శక్తియుక్తుల్ని బయటికి తీసుకోవడానికి యోగా ఎంతో ఉపయోగపడుతుంది. విద్యార్థుల్లో క్రమశిక్షణ పెరుగుతుంది, నైతిక ప్రవర్తన పెంపొందించడానికి, జ్ఞాపక శక్తి, ఆత్మవిశ్వాసం, వినయ విధేయతలు పెంపొందించే లక్ష్యంతో భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న యోగాసన పోటీల్లో భాగంగా ఏలూరు ఏలూరు జిల్లా యోగాసన భారత్ పేరిట ఈ సంవత్సరం సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖున ఏలూరు సీతారామ భర్తీయ కళ్యాణ మండపంలో స్కూల్ పిల్లలకి, ఎవరైనా ప్రైవేట్ ప్రైవేట్ వ్యక్తులకి, పది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల వయసు ఉన్న యువకులందరికీ కూడా ఈ యోగాసన భారత్లో కాంపిటీషన్స్ జరుగుతున్నాయి, నిర్వర్తిస్తున్నాము. ఇందులో పాల్గొన్న వాళ్ళకి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు ఇందులో గెలిచిన వాళ్ళు రాష్ట్ర స్థాయిలో, అలాగే కేంద్ర స్థాయిలో, అలాగే కేంద్ర ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయంలో ఒలింపిక్ గేమ్స్లో కూడా దీన్ని ఇంట్రడ్యూస్ చేయడానికి ఆలోచిస్తున్నారు. సో ఇందులో పాల్గొనడానికి వీలుగా పది సంవత్సరాల నుంచి ఉన్న యాభై ఐదు సంవత్సరాల్లో మొత్తం ఆరు గ్రూపులుగా చేశారు. ఈ ఆరు గ్రూపుల్లో కూడా ఐదు విభాగాలు: traditional, traditional solo, artistic pair, అలాగే రిథమిక్ పెయిరు, ఆర్టిస్టిక్ గ్రూపు, ఇలాగ ఐదు రకాల విభాగాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి విభాగంలో కూడా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఇవ్వబడతాయి. పాల్గొన్న ప్రతి వ్యక్తులకి ప్రశంసాపత్రం ఇవ్వబడుతుంది. ఈ ప్రశంసాపత్రం మీకు సెంట్రల్ గవర్నమెంట్ నిర్వర్తించే ఏ కార్యక్రమానికైనా కూడా రికగ్నైజ్ చేయబడుతుంది అనమాట. పాల్గొన్న వాళ్ళు ఈ సదవకాశాన్ని మన ఏలూరు డిస్ట్రిక్ట్ అసోసియేషన్ వాళ్ళు నిర్వర్తిస్తున్న ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా అందరినీ కోరడం అయినది. Thank you.
మన తొమ్మిదో తారీఖు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు సీతారాం బతియాలో నిర్వహిస్తున్న ఈ యోగాసనాల కాంపిటీషన్స్లో ఉదయం ఎనిమిది గంటలకు మొదలై సాయంత్రం ఆరు ఏడు అవుతుంది. ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకైనా అందరికీ కూడా అక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, అలాగే మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ స్నాక్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయబడతాయి. అందుకని ఈ దీంట్లో పాల్గొనే అందరూ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.